దూరదూరాల వరకు విస్తరించి ఉన్న పచ్చని చెరుకు తోట. రైతు తన పనిలో బిజీగా ఉన్నాడు. గాలిలో తాజా చెరుకు సువాసన నిండి ఉంది.
ఇలా చూడండి, నందపూర్ గుర్తింపు దీని తీయదనమే. మన ఊర్లో పండే ఈ చెరుకు గుండెల్లో నిలిచిపోతుంది. <laughs> అవును సర్పంచ్ గారు, ప్రతి సంవత్సరం బెల్లం తయారైనప్పుడు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా కొనడానికి వస్తున్నారు.
ఈసారి అయితే మన పంట ముందు కంటే బాగా పండింది. ఎంతో దట్టంగా, తీయగా. కొన్ని వారాల తరువాత పొలంలో మార్పు వచ్చింది. చెరుకు పంటంతా వాడిపోవడం మొదలయ్యింది. ఏంటిది? ఆకులు వాడిపోతున్నాయి. ఇలా ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు.
అవును రాము, నీ పంట పరిస్థితి కూడా ఇలాగే ఉందా? అవును సర్పంచ్ గారు, గత 2 రోజుల నుంచి చెరుకు తీయదనంలో కూడా లోపం ఉంది.
ఇదెలా సాధ్యమవుతుంది? ఎవరైనా మన పంటని పాడు చేశారా? అందరూ కూడా చింతించటం మొదలు పెడతారు. కొన్ని రోజులు అలాగే గడుస్తాయి. కాని కొన్ని రోజుల తరువాత పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. రాత్రి సమయంలో పొలంలో రహస్యమయమైన వెలుగు కనిపిస్తుంది. ఊర్లో ఉన్న పంటలన్నీ ఎండిపోతాయి. ఊరి వాళ్లందరూ కూడా ఒక చెట్టు దగ్గర గుమ్మికూడతారు. అందరూ చింతిస్తూ ఉంటారు. సేటు వీరేంద్ర ప్రతాప్, సర్పంచ్ బల్రాజ్ సింగ్, పెద్దాయన రఘునాథ్ బాబాయ్, సుమిత్ర ఇంకా చంపా కూడా అక్కడుంటారు.
ఇప్పుడు చాలా అయిపోయింది. మన పంటలన్నీ ఎండిపోతున్నాయి. పొలంలో విచిత్రమైన వెలుగు కనిపిస్తుంది. ఎవరైతే రాత్రి వేళ అక్కడికి వెళ్తున్నారో వాళ్ళు భయంతో వణికి తిరిగి వస్తున్నారు. అసలు ఇదంతా ఏం జరుగుతుంది? ఇది ఎవరిదో దిష్టిలాగా అనిపిస్తోంది, లేకపోతే ఏదైనా పాత శాపం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మొదటిసారి ఇలా చూస్తున్నాను. మనం అసలు కారణం ముందు తెలుసుకోవాలి. ఎవరైనా దీని వెనక గనక ఉన్నారనుకుంటే వాళ్ళని పట్టుకుని ఇక్కడికి తీసుకురావాలి.
బాబాయ్, మనం భయపడి వెనకడుగు వెయ్యకూడదు. మనం స్వయంగా అక్కడికి వెళ్లి చూడాలి, రాత్రివేళ పొలంలో ఏం జరుగుతోంది అని. చంప మాట విన్న తర్వాత సేటు వీరేంద్ర ప్రతాప్ కోడలు సుమిత్ర ఆలోచించి ఇలా అంటుంది. అవును, ఒకవేళ మనం నందపూర్ని కాపాడుకోవాలంటే మనం ఈ రహస్యాన్ని పరిష్కరించాలి. నేను చంప నిర్ణయించుకున్నాం. మేమిద్దరం కలిసి మీ అందరి సహాయంతో ఈ రహస్యాన్ని తప్పకుండా పరిష్కరిస్తాం. ఆ మాట చెప్పి సుమిత్ర తన మామగారి చెవిలో నెమ్మదిగా తను చంప వేసిన పన్నాగం గురించి చెప్తుంది.
నేను నీ నుండి ఇదే ఆశిస్తున్నానమ్మా. ఇక చంపా తెలివితేటల మీద నాకైతే ఎటువంటి అనుమానమే లేదు ఇప్పుడు.
నేను నమ్ముతున్నాను మీ ఇద్దరి సహాయంతో తప్పకుండా ఈ రహస్యాన్ని మనం పరిష్కరించగలం. ఎందుకంటే ఊర్లో అందరికంటే మీరిద్దరే తెలివైన వాళ్ళు.
చంపా ఇంకా సుమిత్ర పొలం వైపు వెళ్లటానికి ఏర్పాట్లు చేసుకుంటారు. చంపా, నువ్వు నిజంగానే రెడీగా ఉన్నావా? నిజంగా ఏదైనా శక్తి మన పొలాల్ని నాశనం చేస్తోందంటే మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. భయం వల్ల ఏమీ జరగదు సుమిత్ర వదినా. పదండి వెళ్దాం. ఈ రహస్యమయమైన వెలుగు ఎక్కడ్నుంచి వస్తోందో చూద్దాం. వాళ్ళిద్దరూ పొలం దగ్గరికి వెళ్తారు. అక్కడ్నుంచి వెలుగు కనిపిస్తుంది. ఉన్నట్టుండి గాలి వేగం పెరుగుతుంది. పొలంలో అలజడి రేగుతుంది. ఈ గాలి ఉన్నట్టుండి ఎందుకింత వేగంగా వీస్తోంది? ఏదో గందరగోళం ఉంది. మనం ఇంకా దగ్గరికి వెళ్లి చూడాలి. వాళ్ళిద్దరూ చెరుకు పొలం లోపలికి వెళ్తారు. వాళ్లు చూసేసరికి పొదల వెనకాల ఒక నల్లని నీడ కనిపిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి వెలుగు మాయమైపోతుంది. అంతా మామూలుగా మారిపోతుంది. ఇప్పుడేం చేద్దాం? మనం రామ్దాస్ బాబాతో మాట్లాడాలి. ఆయనకేమైనా తెలుస్తుందేమో. ప్రాచీన శివమందిరంలో రామ్దాస్ బాబా కూర్చుని ఉంటారు. సుమిత్ర ఇంకా చంప ఆయన ముందుకు వెళ్లి నిలబడతారు.
చూడండమ్మా, నాకు తెలుసు మీరు తప్పకుండా వస్తారని. పొలంలో ఏదైతే జరుగుతుందో అది మామూలు విషయం కాదు.
బాబా, మీకు అంత ముందుగానే తెలుసా?
ఈ రహస్యం చాలా పాతది. గుడికి సంబంధించిన పాత గదిలో ఒక ఇనుప పెట్టి ఉన్నది. దానిని కొన్నేళ్లుగా ఎవ్వరూ ముట్టుకోలేదు. బహుశా మీకు దాని సమాధానం అక్కడే దొరుకుతుంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం, మమ్మల్ని ఇప్పుడే అక్కడికి తీసుకువెళ్ళండి. గుడి అడుగు భాగంలో ఒక చీకటి గదిలో ఒక పాత చెక్క ఇనపెట్టె ఉంటుంది. అన్ని వైపులా మట్టి పట్టి ఉంటుంది. బాబా, ఈ ఇనపెట్టెలోనే మా ప్రశ్నలకు సమాధానముందా?
అవును, ఈ ఇనపెట్టే నందపూర్ పాత రహస్యాలు మొత్తాన్ని దాచిపెట్టి ఉంది. దానిని తెరవండి.
సుమిత్ర ఇనపెట్టెను తెరుస్తుంది. లోపల్నుంచి ఒక పాత ఇత్తడి పిచికారీని తీస్తుంది. ఇదేంటి? ఇదేదో చెరుకు పిచికారీలాగా అనిపిస్తోంది.
అవును, ఇది చెరుకు పిచికారీయేనమ్మా. కానీ ఇది ఒక మామూలు వస్తువు కాదు. ఎన్నో ఏళ్ల క్రితం ఈ ఊరికి సమస్య వచ్చినప్పుడు సత్యాన్ని మేల్కొల్పడం కోసం ఒక చమత్కారి మహాత్ముడి ద్వారా ఈ చెరుకు పిచికారీని తయారు చేశారు.
అంటే ఈ పిచికారీకి నిజం చెప్పించే శక్తి ఉందా?
అవును, ఒకవేళ మీరు దీన్ని సరైన పద్ధతిలో గనక ఉపయోగిస్తే ఎవరైతే ఈ చెరుకు తోట రహస్యం వెనక దాగి ఉన్నారో వాళ్ళ రహస్యమంతా బయట పెడతారు.
ఇప్పుడు మేం తెలుసుకోవాల్సిందేంటంటే ఊర్లో అసలు ఎవరి రహస్యం దాగుంది అని. ఇద్దరూ ఒకరివైపు ఒకరు చూసుకుంటారు. వాళ్ల మొహాల్లో దృఢ నిశ్చయం కనిపిస్తుంది.
నందపూర్ చెరుకు పొలంలో చంప ఇంకా సుమిత్ర అర్ధరాత్రి సమయంలో దాక్కుని ఉంటారు. అన్ని వైపులా నిశ్శబ్దం ఉంటుంది. చల్లని గాలి వీస్తుంది. అక్కడక్కడా చెరుకు ఆకుల శబ్దం వినిపిస్తుంది. సుమిత్ర వదినా, ఇంతవరకు ఎవరూ కనిపించలేదు. ఒకవేళ మనం తప్పుగా ఆలోచించటం లేదు కదా? ఓపిక పట్టు చంప, ఏదైనా గందరగోళం ఉంటే అది తప్పకుండా బయటపడుతుంది. అప్పుడే కొంత దూరంలో ఎవరో వ్యక్తి నడిచి వస్తున్న శబ్దం వినిపిస్తుంది. చంప ఇంకా సుమిత్ర అప్రమత్తమవుతారు. పొదల వెనక నుంచి ఒక నీడ కనిపిస్తుంది. ఆ నీడ పొలంలో ఏదో చల్లుతూ ఉంటుంది. చూడండి వదినా, అదే రహస్యమయమైన నీడ. ఈ వ్యక్తి ఏదో చేస్తున్నాడు చెరుకులతో. అవును, ఇతనే ఆ వ్యక్తి. ఇంతవరకు ఇతన్ని ఊరి వాళ్లు కేవలం నీడ అని అనుకుంటున్నారు. ఇవాళ నిజం బయటపడి తీరుతుంది. ఆ వ్యక్తి పొలం నుంచి బయటికి వెళ్లబోతాడు. సుమిత్ర నెమ్మదిగా తాజా చెరుకు రసం అతని మీద చల్లుతుంది.
అరే, ఏం చేశావు నువ్వు? నాకేదో విచిత్రంగా అనిపిస్తుంది. నేను మొత్తం నిజం చెప్పేలా అనిపిస్తుంది.
ఇప్పుడు నిజం దానంతటదే బయటపడుతుంది.
అవునవును, నేనే ఇదంతా చేశాను. అందరి పంట నాశనం కావాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు అందరూ నా దగ్గరకు వచ్చి పంచదార కొనుక్కోవటం మొదలు పెడతారు అని.
వ్యక్తి ఉన్నట్టుండి కంగారు పడతాడు. సర్పంచ్ బలరాజ్ సింగ్, సేటు వీరేంద్ర ప్రతాప్, రఘునాథ్ బాబాయ్ ఇంకా ఊరి వాళ్ళు వీళ్లందరికీ సుమిత్ర ఇంకా చంప ముందుగానే పొలంలో దాక్కోమని చెప్తారు. వాళ్లందరూ బయటికి వస్తారు.
అసలు ఎవరితను? మమ్మల్ని నాశనం చేయాలని పన్నాగం పొందిన అసలు వ్యక్తి ఎవరు ఇతను?
ఊరివాళ్లు టార్చ్ వేస్తారు. ఆ వ్యక్తి మొహం స్పష్టంగా కనిపిస్తుంది. అతను ఇంకెవరో కాదు, ఆ ఊరికి చెందిన షావుకారు నరేష్.
నరేష్ షావుకార్, నన్ను క్షమించండి. నేను నా లాభాన్ని ఎక్కువ చేసుకోవాలనుకున్నాను. నేను పొలంలో ఒక కెమికల్ చల్లాను. దానివల్ల చెరుకులోని తీయదనం తగ్గిపోతుంది. మరి అందరూ భయపడిన ఆ రహస్యమైన వెలుగు, అది నా మనుషులతో చేయించాను. నేను ఎవరూ కూడా రాత్రి వేళ పొలాల వైపు రాకూడదు అనుకున్నాను. దానివల్ల నా పన్నాగం బయటపడకుండా ఉంటుంది. నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది నరేష్. మొత్తం ఊరందరి కష్టాన్ని వృధా చేసేసావు.
తనకి శిక్ష పడాల్సిందే. తనని ఊరు నుంచి తరివేయండి. బలరాజ్ సింగ్ తనని ఊరి నుంచి బహిష్కరిస్తున్నట్టు ఆదేశిస్తాడు. నరేష్ ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్లిపోతాడు. కొన్ని రోజుల తరువాత ఊర్లో మళ్లీ అంతా సర్దుకుంటుంది. చెరుకు పొలం మళ్లీ పచ్చగా మారుతుంది. ఊరి వాళ్లందరూ సంతోషంగా ఉంటారు. చంపా ఇంకా సుమిత్ర గుడి దగ్గర నిలబడి ఉంటారు. వాళ్ల చేతిలో చెరుకు పిచికారీ ఉంటుంది. ఇవాళ్ల ఊరి తీయదనం తిరిగొచ్చింది. ఇదంతా కూడా ఈ చెరుకు పిచికారీ వల్లే సాధ్యమయ్యింది. బలరాజ్ సింగ్ గుడి పూజారితో ఇలా అంటారు.
ఇది ఒక మామూలు వస్తువు కాదు. దీనిని ఎప్పుడూ కూడా గుడిలోనే ఉంచాలి. అప్పుడైతే భవిష్యత్తులో ఎవరూ కూడా మనల్ని మోసం చేయకుండా ఉంటారు.
పూజారిగారు తల ఊపుతారు. చెరుకు పిచికారిని గర్భగుడిలో పెడతారు. ఊరి వాళ్లందరూ చేతులు జోడించి గుడివైపు చూస్తారు.
ఇవాళ నందపూర్లో ఒక కొత్త పాఠం నేర్చుకున్నాం. స్వార్థం ఎప్పుడైనా ఎవరికీ మంచి చేయదు. అలాగే నిజాన్ని ఎప్పటికీ కూడా దాచలేరు. సరైన సమయం వచ్చినప్పుడు నిజం దాని అంతటదే బయటపడుతుంది.
ఊరి వాతావరణం సంతోషంగా మారుతుంది. పిల్లలు ఆడుకుంటారు. రైతులు మళ్లీ పొలంలో కష్టపడతారు. ఊరి తీయదనం తిరిగి వస్తుంది.